చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ ఎంఎస్ ధోనీ ఐపీఎల్‌కు గుడ్ బై చెప్పనున్నాడా? 2024 సీజన్లో కొత్త పాత్రలో కనిపించనున్నాడా అనే సందేహాలు రేకెత్తించేలా ఫేస్బుక్ వేదికగా టీమిండియా మాజీ కెప్టెన్ మహీ ఆసక్తికర పోస్ట్ పెట్టాడు. కొత్త సీజన్, కొత్త పాత్ర కోసం వేచి చూడలేకపోతున్నాను, వేచి ఉండండి అంటూ ఫేస్బుక్లో ధోనీ పెట్టిన పోస్ట్ అతడి రిటైర్మెంట్పై ఊహాగానాలకు తెరతీసింది. ధోనీ చెన్నై జట్టు కెప్టెన్గా వ్యవహరించనున్నాడా లేక ఇంకేదైనా పాత్ర పోషించనున్నాడా అనే చర్చ మొదలైంది. కోచ్గా వ్యవహరించబోతున్నారా అని పలువురు నెటిజన్లు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మెంటర్గా పనిచేస్తారంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. ధోనీ రిటైర్మెంట్ను ఊహించామని, చెన్నై సూపర్ కింగ్స్కు కొత్త కెప్టెన్ రాబోతున్నాడని మరికొందరు ఫ్యాన్స్ పేర్కొన్నారు. ఐపీఎల్ 2024లో ఎంఎస్ ధోనీ ఆడతాడని అంతా భావించారు. 2023లో రిటైర్మెంట్ ఉంటుందని అంచనా వేసినప్పటికీ దీనిపై ధోనీ నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. గత సీజన్లో ధోనీ నాయకత్వంలో చెన్నై సూపర్ కింగ్స్ టైటిల్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత ధోనీ మోకాలికి శస్త్రచికిత్స చేయించుకున్నాడు. ఇటీవలే అతని ప్రాక్టీస్కు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దీంతో 2024 సీజన్లో ఆడటం ఖాయమని అంతా భావించారు. ఈ సమయంలో ధోనీ పెట్టిన పోస్ట్ క్రికెట్ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. కాగా చెన్నై సూపర్ కింగ్స్ ని ధోనీ 5 సార్లు టైటిల్ విజేతగా నిలిపాడు. ఐపీఎల్ 2023 ఫైనల్ మ్యాచ్ అనంతరం ధోనీ అభిమానుల ప్రేమ కోసం ఆటను కొనసాగిస్తానని ప్రకటించాడు.